వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం మెదక్ జిల్లా కేంద్రంలోని కేవీకృష్ణ భవనంలో జరిగింది. ఈ సందర్భంగా ఈ నెల 30వ తేదీన జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. జిల్లాలో పార్ట్ బిలో ఉన్న 30,000 ఎకరాలను భూ సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి, అట్లాగే ఫారెస్ట్ రెవెన్యూ మధ్యలో ఉన్న భూ సమస్యలు 17,900 ఎకరాల భూ సమస్యలు ఉన్నాయి. ఇవన్నింటినీ పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ 30న ధర్నా కార్యక్రమం చేయాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగా మరో విషయం, మెదక్ జిల్లాలో ఉపాధి హామీ పథకం నత్తనడకన నడుస్తూ ఉన్నది. జిల్లాలో 403 గ్రామాలు ఉంటే చాలా గ్రామాల్లో ఉపాధి హామీ పని నడవట్లేదు. కాబట్టి ఉపాధి హామీ పథకాన్ని మేము వెంటనే ప్రతి ప్రతి గ్రామాల్లో నడిపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, ఉపాధి హామీ పథకంలో కూలీ పెంచాలని చెప్పి, 10 రోజులు పెంచాలని చెప్పి, ప్రతి కూలికి జాబ్ కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ 30వ తేదీన ధర్నా చేయాలని చెప్పి నిర్ణయం నిర్ణయించడం జరిగింది. ఈ 30వ తేదీన ధర్నాను జిల్లాలో ఉన్న ప్రతి భూ సమస్య ఉన్న ప్రతి రైతు వచ్చి ధర్నాలో పాల్గొని జరపాలని చెప్పి కోరుతా ఉన్నాం.